ఒక విధవరాలంట న్యాయాధిపతి దగ్గరికి వచ్చిందంట. ఆ న్యాయాధిపతి ఎవరంటే అన్యాయస్తుడైన న్యాయాధిపతి. ఎవరు చెప్పండి అమ్మా?
అన్యాయస్తుడు నాయపతి.
వాడు బాగా చెప్పాడు. అన్యాయస్తుడైన న్యాయాధిపతి.
నాయపతి.
ఆ న్యాయాధిపతుల కాలములో న్యాయం తీర్చేవారు. ఇప్పుడు పెద్దలు ఉంటారు కదా, ఏదైనా సమస్య వస్తే పెద్దల దగ్గరకు వచ్చి అయ్యా ఇట్లా సమస్య వచ్చిందంటే వారు న్యాయం తీర్చి పంపిస్తూ ఉంటారు. అలాగనే అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఆ విధవరాలు వచ్చి, అయ్యా నాకు నా ప్రతివాదికి ఒక సమస్య ఉంది, న్యాయము తీర్చయ్యా అని అడిగింది. అడిగితే వాళ్ళు లెక్క కూడా చేయలే, పంపించేశాడు ఆమెని. మరలా వచ్చింది, లెక్క కూడా చేయట్లే, పంపించేస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళలో ప్రేమ లేదు. అన్యాయస్తుడని వాక్యం చెబుతా ఉంది. వాడు వినట్లేదు సమస్య, విన్నా కానీ ఆ సమస్యకు పరిష్కారం చేయట్లేదు, ఆమెకు న్యాయము తీర్చట్లేదు. ఒకసారి వచ్చింది, రెండు సార్లు వచ్చింది, మూడు సార్లు వచ్చింది, ఆగిపోవట్లే. ఆమెను చేదరిస్తున్నా ఆగిపోవట్లేదండి, ఆమెను పంపివేస్తున్నా ఆగిపోవట్లేదండి, ఆమెను నెట్టివేస్తున్నా ఆగిపోవట్లే. ఆ విధవరాలంట మాటి మాటికి వెళ్తుందంట. చూసారా, ఈ పదం మనకు కావాలి. ప్రభువు దగ్గర మాటి మాటికి మనం చేసే ప్రార్థన కావాలి. కొన్నిసార్లు ఒక అంశం కోసం ప్రార్థన చేస్తాం, కొన్నిసార్లు ఇది కావాలి ప్రభు అని అడుగుతాం, కొన్నిసార్లు ఇది నాకు దయచే ప్రభు అని అడుగుతాం. అడిగి మనం ఏం చేస్తామంటే అలిసిపోతాం, ఇంకా ఎందుకులే అది పొందుకుంటానో లేదో అన్నట్లుగా మనకి అనుమానం వచ్చి మరలా ఆగిపోతుంది. దానికోసం అడగం మనం ఇంకా.